అందరికీ praise the lord. Brother Bakht Singh గారి అనుదినాంశము అక్టోబర్ ఇరవై మూడో తారీఖు గాను యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పద్నాలుగో వచనం. నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉందురు. నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన ఎడల మీరు నాకు స్నేహితులై ఉందురు. దేవుని స్నేహితులను ఆధిక్యత మనకున్నది. ఆయన స్నేహితులముగా ఉండుట ఎంత గొప్ప భాగ్యము, ఎంత గొప్ప ఘనత ఊహించు. ప్రభు తనంతట తానే మనతో మాట్లాడుటకు వచ్చును. ఇట్టి ఆధిక్యతకు యోగ్యులమగుటకు మొదట మనము పరీక్షించబడి అంగీకరించబడవలెను. ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో తన తర్వాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతను ఎరిగి ఉన్నాను అని దేవుడు పలికాడు. కనుక అతడు నమ్మకంగా తన కుటుంబం అంతటికీ దేవుని వర్తమానం అందించుటను దేవుడు గమనించుచుండెను. ప్రతి కుటుంబము క్రమముగా నమ్మకముగా దేవుని వాక్యమును బోధించిన యెడల మనము కూడా దేవుని స్నేహితులము కాగలము. మరియు దేవదూతలకు మరుగు చేయబడినవి మనకు బయలుపరచబడును. సంభవింపనై ఉన్న సంగతులను గూర్చి దేవుడు అబ్రహాముతో చెప్పినప్పుడు అబ్రహాము సొదొమ గొమొర్రాలోని మనుషుల కొరకు విజ్ఞాపన చేసెను. దేవుని స్నేహితునిగా అతడు ధైర్యం తెచ్చుకొనెను. మనము కూడా ఇతరుల నిమిత్తము విజ్ఞాపన చేయుటకు ధైర్యమును స్వాతంత్రమును కలిగి ఉండగలము. మరియు చీకటిలోనున్న వారి కొరకు కృపా కనికర కనికరములను అడగగలము. ఆ రీతిగా దేవుని జతపని వారముగా కాగలము. దేవుడు లోతు యొద్దకు వెళ్ళలేదు, కానీ లోతు నిమిత్తము అతని భార్యా పిల్లల నిమిత్తము అబ్రహాం విజ్ఞాపన చేసినందున వారిని హెచ్చరించుటకు తన దూతలను పంపెను. లోతు సొదొమ గొమొర్రా సమీపములో నివసించుటకు కోరుకొని ఆయనను దుఃఖపరిచినందున తన రహస్యమును లోతుతో పంచుకొనవలెనను ఆశ దేవునికి లేకుండెను. ఆ సమీపంలోనున్న సారవంతమైన భూమిచే అతడు మోసగించబడెను. కడపటికి సొదొమలో ఒక పెద్దగా అతడు చేయబడెను. లోతును పోలి మనలో ఎవరైనా లోకభోగాలను ఘనతను కోరుకొనిన ఎడల ప్రభు మన యొద్దకు రాడు, తన రహస్యములను మనకు బయలుపరచడు. తిరిగి జన్మించిన విశ్వాసులు అనేకులను నేను ఎరుగుదును. దేవుని సంఘము అనగా అనగా ఏమో వారి వారెరుగురు, కానీ అక్కడ పెద్దలుగా ఉండవాలని కోరుదురు. మరియు దేవుని ప్రజల యొక్క సహవాసమును తృణీకరించుదురు. పెద్దలుగా గౌరవించబడగోరుదురు. మరియు నామకార్థ క్రైస్తవులు వారిని ఆహ్వానించుటకు సిద్ధముగా నుందురు. అగ్ని నుండి వారు తప్పింపబడుదురు, కానీ వారు చేసిందంతయు కొయ్యకాలు, కర్ర, గడ్డివలే నుండి కాల్చివేయబడును. దేవుని వాగ్దానము కంటే ఈ లోక సంగతులు మనకు ఎక్కువగా నుండకుండునట్లు హెచ్చరిక పొందుదుముగాక. ఆమెన్. Praise the Lord.